మహబూబాబాద్ వ్యవసాయ మార్కెట్ ద్వారా రైతుల సరుకులకు గిట్టుబాటు ధరలు చెల్లిస్తూ వారికి సేవలు అందిస్తున్నామని కార్యదర్శి ఎండి మార్కెట్కు పత్తి, మిర్చి, అలాగే వరి ధాన్యం, పల్లె అపరాలు, పసుపు సరుకులను రైతులు తీసుకొచ్చి ప్రభుత్వ సౌకర్యాలు పొంది సంతోషంగా ఉన్నారని తెలిపారు.
ఈ యొక్క మార్కెట్ కమిటీ మహబూబాబాద్కు నాలుగు మండలాలు ఉన్నాయి. నాలుగు మండలాలు అంటే ఒకటి మహబూబాబాద్, డోర్నకల్, అదేవిధంగా కొర్వి, సీరోల్ ఇవి ఉన్నాయి. ఇక్కడి నుంచి వివిధ రకాలమైన కమర్షియల్ పంటలు కానీ అన్ని వ్యవసాయ ఉత్పత్తులు మన ఈ మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక్కడికే తీసుకురావడం జరుగుతుంది. ఈ రైతులకు ఒకవేళ రైతు ఇక్కడ సరుకు తీసుకొని వచ్చిండు, వచ్చినప్పుడు వాళ్ళకు సరుకుకు ఏమైనా ధర రానట్లయితే రైతు బంధు పథకం కింద కూడా రైతులు గోదాములో నిల్వ చేసుకొని వాటికి కూడా మనము లోన్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన మార్కెట్ యార్డ్లో కూడా గోదామ్స్ కూడా ఉన్నవి. అదేవిధంగా మనము ఇక్కడ ఉన్న ఆర్ఓ ప్లాంట్ ద్వారా కూడా వాటర్ సప్లై వసతులు కల్పిస్తున్నాము. ఇంకా మనకి ఇంకా కొన్ని వసతులు కావాల్సి ఉన్నాయి. ఆ వాటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఇంకా మెరుగైన వసతులు కల్పించే ఆలోచనలో కూడా మనం ఉండటం జరుగుతుంది. నమస్కారం అండి. నా పేరు MD Shamsheer, grade 1 secretary, వ్యవసాయ మార్కెట్ కమిటీ మహబూబాబాద్, జిల్లా మహబూబాబాద్. ఈ యొక్క వ్యవసాయ మార్కెట్ కమిటీ మహబూబాబాద్ అనేది డైరెక్ట్ సేల్ మార్కెట్. ఇది ఇక్కడ ఉన్న వ్యాపార లావాదేవీలు అన్నీ కూడా ఈనాం పద్ధతిలో జరుగుతుంటాయి. మనకు ఎక్కువగా మిర్చి, కాటన్, ప్యాడీ, మైస్, అదేవిధంగా పల్సెస్ అన్నీ కూడా వస్తుంటాయి. ఇప్పటిదాకా కూడా మిర్చి దాదాపు 2 లక్షల పైన బస్తాలు కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే మనకు ప్యాడీ సీజన్ కూడా స్టార్ట్ అయింది. కాటన్ కూడా దాదాపు అయిపోవస్తుంది. కాబట్టి 2023-24 సంవత్సరంలో మనకు 6,80,00,000 రూపాయలు గవర్నమెంట్ లక్ష్యం నిర్దేశిస్తే మనము 7,40,00,000 మనము ఆదాయం సమకూర్చడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రతి రైతుకు కూడా మనము అన్ని వసతులు కల్పిస్తున్నాము. నీరు కానీ ఇంకా అనేక ఏదైతే ప్రభుత్వము వసతులు ఏవైతే ఉన్నాయో అన్ని వసతులు కూడా కల్పించడం జరుగుతుంది. ఇంకా రైతులకు ఇంకా మెరుగైన వసతులు కల్పించే ప్రయత్నంలో కూడా మేము చేస్తున్నాము. వచ్చే అన్ని రకాల వ్యవసాయ ఉత్పత్తులు తీసుకునే ప్రతి రైతుకు కూడా మేము మా మార్కెట్ సిబ్బంది అందరం కూడా అధికారుల సహాయ సహకారాలతోటి ఇక్కడ ఉన్న అన్ని రైతులకు అన్ని రకాలైన వసతులు కల్పిస్తున్నాము. ఇక కూడా ఇంకా మంచి వసతులు కల్పించే దిశలో మేము ప్రయత్నం కూడా చేస్తామని తమరికి తెలియజేస్తున్నాం.